అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బాసు గారు రచించిన ఏ రోజైనా ఆయనే కింగ్ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ప్రతి ఏడాది ఆ రోజుకు మాత్రం ఆయనే కింగు అంటూ సెల్ ఫోన్లో స్నేహితురాలికి తన పెళ్లి రోజు గురించి గొప్పగా చెబుతోంది చందన. అబ్బో అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూనే, నా విషయంలో మాత్రం నేనే మహారాణిని అంటూ గలగలా నవ్వుతూ చెప్పింది స్నేహ. ప్రతి పురుషుడి విజయం వెనుక ఓ స్త్రీ ఉంటుందంటారు. మరి నువ్వు మాత్రం నీ చెప్పు చేతుల్లో మీ ఆయన పెట్టుకున్నావన్నమాట అంటూ కాసేపు ఆట పట్టించింది స్నేహితురాల్ని. ఆ మాత్రం గడుసుదనం ఉండకపోతే మనల్ని మరింత బానిసలు చేయరు. నువ్వు బాగా మెతక, ఎప్పుడు మీ ఆయన చెప్పిన దానికి తలాడిస్తావు. అప్పుడప్పుడు కాస్త బెట్టు కూడా చెయ్యాలి, అప్పుడే మన విలువేంటో తెలుస్తుంది. చందనలో పౌరుషాన్ని పెంచడానికి కాస్త ఆద్యం పోస్తోంది స్నేహ. నువ్వు చెప్పింది కరెక్టే అనుకో, కాని సర్దుకుపోతేనే కదా సంసారం హాయిగా ఉంటుంది. స్నేహ చెప్పిందాన్ని సగం అంగీకరిస్తూనే తిరిగి ప్రశ్నించింది చందన. అంటే మీ సంసార రాజ్యానికి ఒక్కసారైనా మహారాణిలా ఉండాలని లేదా? ఎప్పుడూ వంటింటి మహారాణిగానే మిగిలిపోతావా? రెండోసారి కాస్తంత ఎగదోసింది. నీ దగ్గర నిజం దాయడం ఎందుకు? అసలు విషయం చెప్పేస్తున్నాను. ఈ రోజు మాత్రం మహారాణిని కావాలనుకుంటున్నాను. మెల్లగా అసలు విషయం బయటపెట్టింది చందన. ఏంటేంటి మళ్ళీ చెప్పు అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ, అయినా సాధు జంతువు మాంసం తింటానంటే నమ్మేస్తానా ఏంటి? గడుసుగా పలికింది స్నేహ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజమేనే. ఇన్నాళ్ల మా వైవాహిక జీవితంలో తొలిసారిగా మా వారి మీద బెట్టు చేయబోతున్నాను మరోసారి విజయగర్వంతో స్నేహితురాలికి చెప్పింది Chandana. Very good, all the best my dear friend. ఈ పెళ్లి రోజుకి ప్రిన్సెస్ కాబోతున్నందుకు నీకు మరోసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ తెగ అభినందిస్తూనే, రిజల్ట్ కోసం రేపు ఫోన్ చేస్తానులే అని ఫోన్ ఆఫ్ చేసింది స్నేహ. స్నేహ ఫోన్ ఆఫ్ చేసిన దగ్గర నుండి చందన మనసులో ఒకటే ఆలోచన, స్నేహితురాలికి గొప్పగా మాటిచ్చేశాను, ఇప్పుడు ప్రిన్సెస్ అనిపించుకోకపోతే స్నేహ ప్రతిసారి ఆట పట్టిస్తోంది ఎలా అని ఆలోచిస్తుండగానే చేతిలో సెల్ మరోసారి అరవటం మొదలుపెట్టింది. స్క్రీన్పై చూసేసరికి శ్రీవారి ఫోటో కనిపించింది. బెట్టు చేయడానికి ఇదే మంచి సమయం అనిపించి శ్రీవారి కాల్ని లిఫ్ట్ చేసింది. వెంటనే, హాయ్ బంగారీ, ఏంటి ఏం చేస్తున్నావు అంటూ అటువైపు నుండి మాటల ప్రవాహం వినపడుతూనే ఉన్నా ఒక్కదానికి సమాధానం ఇవ్వకుండానే కాల్ కట్ చేసింది చందన. మరోసారి శ్రీవారి సెల్ ఫోన్లో అరిచి గీ పెట్టడం కనిపించింది. ఈసారి కూడా లిఫ్ట్ చేసి కాస్త మాట్లాడినిచ్చి కట్ చేసింది చందన. కాల్ కాల్కి శ్రీవారి మాటల్లో మార్పు కనిపించింది చందనకు. బుజ్జి బుజ్జి పదాలతో గారంగా బ్రతిమలాడ్డం చందనకు భలే నవ్వు తెప్పించింది. అయినా సరే పట్టు సడలకుండా బెట్టు చేస్తూనే వచ్చింది.
చందన ఒక్కగాని నలుసుగా సీతారామ దంపతులకు చాలా కాలం తర్వాత పుట్టింది. అందుకే ఆమెను అల్లారు ముద్దుగా పెంచారు. చందనకు పెళ్లి చేయాలనే ప్రస్తావనను ఎవరైనా వారి ముందే తెస్తే ఆ దంపతులకు గుండె గుభేలుమనేది. అయినా తప్పదు, ఆడపిల్ల ఆడపిల్లే కాని ఈడపిల్ల కాదు కదా అనిపించేది. వారికున్న సంపదంతా చందనకి అయినా పెద్ద పెద్ద ఫారిన్ సంబంధాలు చేయాలనే ఆశ మాత్రం ఆ దంపతులకు లేదు. కుర్రాడు మంచివాడై అమ్మాయిని భద్రంగా చూసుకుంటే చాలు అనుకుంటూ ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్న మేనల్లుడు భద్రంకి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లికొచ్చిన బంధువులు మిత్రులు అందరూ భద్రం అమ్మాయి జర భద్రం అంటూ ఆశీర్వదిస్తూనే ఆట పట్టించారు. చందన పెళ్లినాటికి ఇరవై ఏళ్ల పాలకుండ. అందంలో అప్సరసకు ఏమీ తీసిపోదు. అందం ఐశ్వర్యం ఉన్నా ఏమాత్రం అహం లేని పిల్ల. ఈ కాలంలో ఇన్ని మంచి లక్షణాలున్న పిల్ల దొరకటం నా అదృష్టమోయ్, అందుకే నువ్వు బంగారివి అంటూ అసలు పేరు వదిలిపెట్టి బంగారి అంటూ ముద్దుగా పిలుచుకునేవాడు భద్రం. ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ పోస్టుకి నేరుగా సెలెక్ట్ అయిన భద్రానికి కూడా పెళ్లి నాటికి పాతికేళ్లే. ఇంత చిన్న వయసులో పెళ్లి చేశావేంటి సీతారాం అని ఎవరైనా ప్రశ్నిస్తే, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీరాలి. లేటు మ్యారేజీల వలన సోషల్ లైఫ్ మిస్ అవుతారు. ఇప్పుడు చూడు, మా అల్లుడు అమ్మాయి దగ్గర వయస్కులు, పైగా తక్కువ వయసులో పెళ్ళైంది కనుక వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని చక్కగా అనుభవిస్తారు అని సమాధానమిచ్చేవాడు. నిజమే, సీతారాం దంపతులు అల్లుడింటికి వెళ్ళినప్పుడు, పండగ పబ్బాలకు వాళ్లు వీరింటికి వచ్చినప్పుడు భద్రం చందనంలో కనిపించే జోష్ చూసి ఆ దంపతులు మురిసిపోయేవారు. కాలింగ్ బెల్ మోగింది. వంటింట్లో మహారాణి పాత్ర పోషిస్తున్న చందన పైట కొంగుకు చేయి తుడుచుకుంటూ వచ్చి డోర్ ఓపెన్ చేసింది. నాన్నా, ఒకంత ఆశ్చర్యం ఆనందంతో ఫేస్ పెట్టి తండ్రిని పలకరించింది. రండి అని ఆహ్వానిస్తుండగానే అమ్మా అంటూ తాతయ్య వెనకదాగిన పిల్లలు తుర్రుమని లోపలికి పరిగెట్టారు. ఏంటి నాన్నా, అమ్మ ఎలా ఉంది? నీకు వీళ్ళెక్కడ తగిలారు అని వరుసగా ప్రశ్నించింది. అమ్మా చందన, మీ అమ్మా నేను కులాసాగానే ఉన్నాం. ఇక పిల్లలంటావా, నేనే రేపు ఎల్లుండి స్కూల్ ఎలానూ సెలవే కదా అని స్కూల్లో పర్మిషన్ అడిగి వెంట పెట్టుకొచ్చాను. ఇంతకీ అసలు విషయం ఏమిటంటే ఈరోజు మీ పెళ్లి రోజు కదా, అందుకే ఇదిగో మీ అమ్మ నీకు అల్లుడుగారికి పంపిన కానుకలు అంటూ తెచ్చిన బరువును చందనకు అప్పగించారు. ఆ అన్నట్టు నేను ఆల్రెడీ భద్రంతో మాట్లాడాను. పిల్లల్ని ఈ రెండు రోజులు నా దగ్గరుంచుకొని స్కూల్ తెరిచే సమయానికి తీసుకొస్తాను, సరేనా అన్నాడు. ఇప్పుడెందుకు నాన్నా, వేసవి సెలవులకు నేను పంపిస్తాను కదా, అయినా వాళ్ళు చేసే అల్లరికి మీ ఇద్దరికీ విసుగొచ్చేస్తోంది అంటూ పిల్లల గడుగ్గాయితనాన్ని బయటపెట్టింది. అలా అంటావేంటమ్మా, పిల్లలన్నాక అల్లరి చేస్తేనే కదా ముద్దు, మరేం పర్వాలేదు అన్న మాటలకు చందన కాదనలేకపోయింది. తండ్రితో పిల్లలు వెళ్లేసరికి చందనకు ఎంతో పనిభారం తగ్గిపోయినట్లుగా అనిపించింది.
చిన్న వయసులోనే పెళ్లి కావటంతో రెండేళ్లపాటు పిల్లలు కావాలనుకునే ఆలోచన లేకుండా బాగా ఎంజాయ్ చేశారు చందన దంపతులు. తరువాత వారి అనురాగానికి ప్రతీకలుగా అబ్బాయి అమ్మాయి పుట్టారు. అమ్మాయిని అమ్ములు అమ్ములు అంటూ ముద్దులాడుతూ భద్రం మురిసిపోతుంటే నాన్నా కన్నా అంటూ అబ్బాయికి ప్రేమనంతా పంచేది చందన. ఏమైనా పిల్లలు పుట్టాక నా మీద శ్రద్ధ తగ్గిందోయ్ అని భద్రం అంటే, తమరికి మాత్రం నా మీద భద్రం తగ్గలేదా అని చందన చిలిపిగా తగాదాలు ఆడుకునేవారు. ఆ క్షణంలోనే వాటిని మరిచిపోయి ఆఫీస్కి తయారవుతున్న భద్రంకు టై కడుతూ గారంగా చూపులు పంచేది. భద్రం ఏమన్నా తక్కువ? ఇదే అదునుగా ఆమె నడుం చుట్టూ చెయ్యివేసి అమాంతంగా కౌగిలించుకుని పెదాలను అందుకుని చిలిపిగా ముద్దును తీయగా దోచేసేవాడు. అబ్బబ్బా, రోజురోజుకి మీద చిలిపితనం ఎక్కువైపోతుంది అతని బంధం నుండి విడిపించుకుంటూ చందన అంటుంటే, ఏం చేయనోయ్, నా బంగారి విలువ రోజురోజుకి పెరిగిపోతుంది. పైగా పిల్లలు పుట్టిన తర్వాత నీ అందం మరింత దాహం పెంచుతోందోయ్. కొంత విరహంగా భద్రం అనేసరికి సిగ్గు లేకపోతే సరి, పట్టపగలే ఏమిటా మాటలు అంది చందన. అంటే రాత్రైతే ఓకే అన్నమాట. సరే రాత్రికే వర్ణిస్తాలే అంటూ సూట్ కేసు అందుకుని ఆఫీస్కి బయలుదేరాడు. హౌస్ వైఫ్గా ఉండడమే చందనకు ఇష్టం. ఎందుకంటే పిల్లల్ని చక్కగా ముస్తాబు చేసి స్కూల్కి పంపించి, భర్తకు కావలసినవన్నీ ఏర్పాటు చేసి ఆఫీస్కి పంపించి, అక్కడి నుండి వంటింటి మహారాణిలా తాను కాఫీ కలుపుకొని తాగి అలసటంతా మర్చిపోయి చక్రంలా గిర్రున తిరుగుతూ ఇల్లంతా చక్కదిద్దుకుని కాసేపు మధ్యాహ్నం టీవీలో వచ్చే వంటల ప్రోగ్రాం చూస్తూ గడిపేది. మళ్లీ సాయంత్రం పిల్లలొచ్చేసరికి వాళ్ళకి చిరుతిళ్లు చేసి పెట్టడం, భర్త వచ్చిన వెంటనే కప్పు కాఫీ అందించేది. వంటావార్పు చక్కబాట్లు అయ్యేసరికి రాత్రి తొమ్మిది దాటేది. అప్పటి వరకు పిల్లల హోంవర్క్తో భద్రం కుస్తీ పట్టి వాళ్ళని నిద్రపుచ్చి చందన కోసం చకోరపక్షిలా ఎదురుచూస్తూ పడకపై కూర్చునేవాడు. ఎందుకోయ్ నీకింత అలసట, ఓ పని మనిషిని పెట్టుకోవచ్చు కదా అని భద్రం అంటే, ఇంటి పని చక్కబెట్టి ఓ పక్క పిల్లలను మిమ్మల్ని చక్కగా చూసుకోవటంలోనే ఆనందం ఉంటుంది. పైగా దీని వలన ప్రత్యేకంగా మార్నింగ్ వాక్లు, ఎక్సర్సైజులు చేయవలసిన అవసరం కూడా ఉండదు. అదే నా సీక్రెట్ ఆఫ్ బ్యూటీ అంటూ కళ్ళెగరేసి చందన చెప్పేసరికి భద్రం అంగీకరించక తప్పలేదు. ఇంతకీ ఈ అందంతో టిఫిన్లేనా, భోజనం పెట్టేదేమైనా ఉందా అంటూ చందన చెయ్యపట్టి ఒక్క ఉదుటున దగ్గరికి లాక్కున్నాడు. ఆ దెబ్బకు ఆమె మరోసారి భద్రం కౌగిట్లో బందీ అయిపోయింది. కాలింగ్ బెల్ రెండుసార్లు మోగినట్టయింది. ఒక్కసారి జ్ఞాపకాల్లో నుండి బయటపడి డోర్ ఓపెన్ చేసింది చందన. ఏంటి బంగారి, ఫోన్ అన్నిసార్లు కట్ చేశావు, నా మీద అలక లోపలికొస్తూనే అడిగాడు భద్రం. చేతినిండా ఏవేవో క్యారీ బ్యాగులు. ఈరోజు కాఫీ కూడా అందించలేదు చందన. అయినా సరే చాలా ఓపిగ్గా తెచ్చిన అన్ని క్యారీ బ్యాగులను ఓపెన్ చేసి బెడ్రూమ్ని డెకరేట్ చేశాడు. చందన మాత్రం హాల్లో ఒంటరిగా అసహనంగా టీవీ చూస్తుంది. బెడ్రూమ్కి పూర్తిగా శోభనరాత్రి కల వచ్చేసింది. మెల్లగా చందన దగ్గరకు చేరాడు భద్రం. చందన మాత్రం కనీసం భద్రం వైపు చూడటం లేదు. ఆమె దృష్టంతా అయిష్టంగానే టీవీపై ఉంది. చందనను అలా చూసేసరికి భద్రం మెమొరీని ఒక్కసారిగా వెనక్కి తిప్పి చూసుకున్నాడు. గుర్తొచ్చింది, ఈ రోజు కాస్త పని ఒత్తిడి వలన చందనపై చిర్రిబుర్రులాడిన సంగతి. అదా అలక అనుకున్న భద్రం ఇక ఆలస్యం చేయకుండా ఆమె ఎదుట హఠాత్తుగా మోకరిల్లి చేతులు జోడించి సారీ బంగారి, సారీ అన్నాడు. ఎన్నడూ లేనిది ఆ స్టిల్లో భద్రాన్ని చూసేసరికి చందనలో సన్నని నవ్వు మొదలైంది. హమ్మయ్య, నా బంగారంకు కోపం పోయినట్లేనా అని ప్రశ్నించాడు. అని సన్నగా మూలుగుతూనే, పాపం ఇందాకటి నుంచి చాలా అలసిపోయారు, కాస్త కాఫీ తెస్తానుండండి అంది. హలో మేడం, ఇది కాఫీ తాగే సమయం కాదు, పాలు పంచుకునే సమయం. మహారాణి గారు ఈ చీర కట్టుకుని మన సామ్రాజ్యంలోకి వస్తే అని అతడు అంటుండగానే, మరి పిల్లలో అంది సరదాగా ఆట పట్టించడానికి. నాకు భయం లేదోయ్, పిల్లల్ని తీసుకెళ్లమని మామయ్యకు ఉదయాన్నే పురమాయించేశాగా అన్నాడు. ఓహో, ఈ విషయంలో మీ హస్తం ఉందని అప్పుడే ఊహించాను అంది బదులుగా. శోభన పాన్పుపై ఆమె ఒడిలో తలాంచి కబుర్లు చెబుతున్నాడు భద్రం. చందన తన వేళ్లకు ఉన్న చిలికలను అతని నోటికి అందిస్తూ తొలిరాత్రి సిగ్గు ఒలకబోస్తుంది. ఆ క్షణంలోనే చందనకు అర్థమైంది తన భర్త మనసులో తానెప్పుడూ మహారాణి స్థాయిలోనే ఉందని. సరిగ్గా మర్నాడు స్నేహ ఫోన్ చేసింది. ఏమిటి, నీ పంతమే నెగ్గిందా? నువ్వు మహారాణిగా గెలిచావా? ఆతృతగా అడిగింది. సారీ స్నేహ, నేను మహారాణినైనా ఇల్లాలనైనా ఆయన మాత్రం ఆ రోజైనా ఏ రోజైనా నాకు కింగేనే అంటూ ముగించింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.